సో డియర్ ఫ్రెండ్స్, మనకు CTET exam లోపల OMR sheet fill up చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అంతేకాకుండా CTET ఎగ్జామ్లో కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇందులో తెలుసుకోబోతున్నాం. So before starting the exam read the instructions printed on the OMR booklet కూడా. మనం ఆల్రెడీ ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఆఫ్లైన్ ఎగ్జామ్లో కూడా మనకు 2 బుక్లెట్స్ ఇస్తారు. మెయిన్ బుక్లెట్ ఇస్తారు, లాంగ్వేజ్ సంబంధించిన బుక్లెట్స్ ఇస్తారు. ఆ బుక్లెట్ పైన కోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఫిలప్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఏంది అంటే ఇన్స్ట్రక్షన్స్ ఆ బుక్లెట్ పైన ఏమి ఇచ్చాడు చూసుకోవాలి. ఒకవేళ OMR పైన కూడా ఉన్న ఇన్స్ట్రక్షన్స్ కూడా కాషియస్గా చూడాలి. అదేవిధంగా check the OMR sheet for any printing, delete, defects or damage. అది సరిగుందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. Verify the question booklet code. Question ఏదైతే బుక్లెట్ కోడ్స్ ఉంటాయో మామూలుగా దాన్ని దయచేసి ABCD అని ఇక్కడ ఇచ్చారు, కానీ మనకి ఏది అది ఏమి ఇవ్వచ్చు, ఏదైనా బుక్లెట్ కోడ్ను ఒకసారి మాత్రం చెక్ చేసుకోండి. అది మామూలుగా లాంగ్వేజ్ బుక్లెట్ కోడ్ కానీ మెయిన్ బుక్లెట్ కోడ్ కానీ చేసి ఖచ్చితంగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే మనకి ఇక్కడ ఇస్తున్నాడు చూడండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇక్కడ బుక్లెట్ కోడ్, ఇక్కడ రూల్ నెంబర్ ఫిలప్ చేయాలి జాగ్రత్తగా, నెంబర్ వేసుకొని తర్వాత OMR షీట్లో బబుల్ చేయాల్సి వస్తుంది. సరే, ఏదైనా ఇక్కడ చూద్దాం. అదేవిధంగా మెయిన్ బుక్లెట్ కోడ్ కూడా మనం చేయాలి. తర్వాత బుక్లెట్ నెంబర్ కూడా, roll number, main booklet number, తర్వాత మెయిన్ బుక్లెట్ కోడ్, తర్వాత మామూలుగా పార్ట్ అది లాంగ్వేజ్ సంబంధించింది కదా, L1 L2కి సంబంధించిన ఏదైతే కోడ్ ఉందో అది మెయిన్ బుక్లెట్ కోడ్ అయితే మెయిన్ బుక్లెట్ కోడ్, ఆ యొక్క కోడ్స్ కూడా తప్పనిసరిగా ఇందులో ఫిలప్ చేయాల్సి అది ఫండమెంటల్. అది లేకపోతే ఏమవుతుందంటే అది మామూలుగా ఇన్వాలిడ్ అవుతుంది. సో ఇది మరొకసారి కూడా చూద్దాం. రూల్ నెంబర్ వేసుకోవాలి, బబుల్ కరెక్ట్గా చేసుకోవాలి. అదేవిధంగా మెయిన్ బుక్లెట్ నెంబర్ కూడా వేయాలి, అది కూడా చేసుకోవాలి. తర్వాత మెయిన్ బుక్లెట్ కోడ్ మనకి ఏమి ఇచ్చాడో దాన్ని ఇక్కడ ఫిలప్ చేయాలి. అదేవిధంగా సప్లిమెంటరీ బుక్లెట్, బుక్లెట్ అంటే లాంగ్వేజ్ 1 ఉంది కదా, సో ఆల్మోస్ట్ సేమే ఉంటుంది. ఒకవేళ ఎం అయితే ఎం అన్నిటికీ ఆ కోడ్ మాత్రం దయచేసి చూసుకొని మనకి ఏమి ఇచ్చారో ఆ కోడ్ను ఇక్కడ ఫిలప్ చేసుకోవాలి. సరే, ఏదైనా ఏమంటున్నాడు అది ఒకటి, filing the personal details, use only black or blue ball point pen as instructed. మనం ఇన్స్ట్రక్షన్స్లో మళ్ళీ కూడా చూస్తాం, అది బ్లూ కానీ మామూలుగా ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉంటుందో బ్లూ కానీ బ్లాక్ బాల్ పాయింట్ పెన్ తోటి చేయాలి. Write the roll number clearly and bubble the same digits correctly. Bubble only one circle for each digit. Don't overwrite, cut or make corrections ఏవి ఉండకూడదు. కరెక్ట్గా చేసుకుని బబుల్ ఉండాలి. Bubbling answers Fill the bubble completely and darkly. Don't tick కానీ ఇంటూ మార్క్ కానీ హాఫ్ సర్కిల్ కానీ ఫిలప్ చేయొద్దు మనం. Bubble only one option for each question. Don't use pencil, gel pen or whitener. General precautions. Match the question number with OMR number carefully. So అది మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం match the number, question number ఓఎంఆర్లో ఉన్న నెంబర్ తోటి టాలీ కావాలి. Keep the OMR sheet neat and no folds. Don't write name and symbols. ఏం రాయద్దు. Recheck roll number, booklet code and bubbling before submission. So అదే రకంగా ఇక్కడ మనం చూద్దాం. మళ్ళీ ఇక్కడ ఏమిస్తున్నాడు చూడండి, ఈ యొక్క బుక్లెట్, మెయిన్ బుక్లెట్ ఇస్తాడు. ఆ బుక్లెట్లో కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. మెయిన్ బుక్లెట్ ఉంటుంది, బుక్లెట్ కోడ్ ఇది మీకు తెలిసిందే. అదేవిధంగా మెయిన్ బుక్లెట్ నెంబర్ అని ఇక్కడ ఇవ్వలేదు, కానీ మనకు ఈ బుక్లెట్ నెంబర్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇది ఖచ్చితంగా బుక్లెట్ కోడు, తర్వాత ఇక్కడ ఇచ్చిన నెంబరు. మనం మెయిన్గా ఏంటంటే ఈ OMR షీట్లో ఖచ్చితంగా ఫిలప్ చేయాలి, అది మర్చిపోదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రోల్ నెంబర్ ఫిలప్ చేయాలి, మెయిన్ బుక్లెట్ నెంబరు కూడా ఫిలప్ చేయాలి, నెంబర్ ఇస్తాడు ఆ నెంబర్ కూడా చేసుకోవాలి. తర్వాత మెయిన్ బుక్లెట్ కోడ్ ఏదైతే ఉంటుందో ఇంతకు మనం చూస్తాం కదా, బుక్లెట్ కోడ్ కూడా అక్కడ ఏది ఉంటుంది ఫిలప్ చేయాలి. సప్లిమెంటరీ లాంగ్వేజ్ బుక్లెట్ కోడ్ ఏదైతే ఫిలప్ చేసుకోవాలి. అదేవిధంగా లాంగ్వేజ్ 2 కోడ్ కూడా మనకు ఆల్మోస్ట్ అక్కడ ఏది ఉంటుంది, ఏముంటే ఏమవుతుంది, ఏది ఉంటుంది ఆ ఫిలప్ చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏంది అంటే మనకు టోటల్గా 150 అంటే 150 కదా, ఇక్కడ ప్రతి దానిలో చూడండి ఒక్కొక్క సిరీస్లో ఎట్లున్నాయంటే 30 30 ఇస్తున్నాడు. ఫస్ట్ 30 ఏంటంటే ఇక్కడ చూస్తే ఇక్కడ పేపర్ 1 ఇచ్చాడు శాంపిల్గా, మనం ఒకసారి కూడా క్లియర్ఫుల్గా చూసుకోండి. ఇది ఏంటంటే సిడిపి ఉంటుంది, child development and pedagogy, first second నుంచి 30th వరకు. నెంబర్ 2 ఏదైతే ఉంటుందో 31 నుంచి 60 వరకు ఇది మ్యాథమెటిక్స్ సంబంధించి, ఇది పేపర్ 1కి సంబంధించి. అదే కూడా అక్కడ కూడా అదే రకంగా పేపర్ 2 ఏముందో క్రాస్ చెక్ చేసుకోవాలి. 61 నుంచి 90 వరకు ఏంటంటే ఈవీఎస్ సంబంధించి పేపర్ 1, అక్కడైతే సైన్స్ ఉంటుంది, మ్యాథ్స్ అండ్ సైన్స్. అదేవిధంగా ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ 90 to 120 ఏంటంటే లాంగ్వేజ్ సంబంధించింది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమనుకుంటున్నా అంటే నేను L1 English తీసుకున్నా, ఇంగ్లీష్ తీసుకుంటే ఆ యొక్క మెయిన్ బుక్లెట్లోనే ఉంటుంది. ఆ యొక్క L1కి సంబంధించిన 91 బిట్ నుంచి 120 చేయాలి. అదేవిధంగా నేను L2 అనేది ఇక్కడ తీసుకున్నా, నేను తెలుగు తీసుకున్నాను, లాంగ్వేజ్ 2 తెలుగు తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే సప్లిమెంటరీ బుక్లెట్, అడిషనల్ బుక్లెట్ ఇస్తారు కదా, లాంగ్వేజ్ సెపరేట్ ఇస్తారు. దాన్ని మనం ఏం చేస్తాము అంటే ఈ యొక్క 121 నుంచి 150 వరకు అందులోకి వెళ్ళి మనం చేయాల్సి ఉంటుంది. సో దయచేసి ఇది కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఇన్ని రోజులు చదివింది ఒక ఎత్తు, ప్రాపర్గా కనుక మనం OMR షీట్ను కనుక ఏ కొంచెం అటు ఇటు అయినా కూడా మనం ఇబ్బంది పడతామన్న విషయం మీకు తెలిసిందే. ఏదైనా ఇక్కడ మరొకసారి కూడా చూస్తున్నా, ఇక్కడ ఏమి ఇచ్చాడు అంటే చూడండి ఇక్కడ మరొకసారి, the OMR answer sheet is inside the booklet. బుక్లెట్లో OMR sheet ఎక్కడ ఉంటే అంటే ఇన్సైడ్ ఉంటుంది అని చెప్తున్నారు.
And to open the test book are directed to open the test booklet, take out the answer sheet and fill in the particulars on side 1 and side 2. అంటే ఇక్కడ మనకు ఆన్సర్ షీట్ అంటే OMR sheet. So ఎట్లా అంటే బ్లూ లేదా బ్లాక్ బాల్ పెన్ తోటి ఫిలప్ చేయాలి. The test is 2.5 hours duration and consist of 150 questions. మనందరికీ తెలిసిందే సీటెట్లో 150 ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా 2.5 గంటలు టైం అంటే ఆల్మోస్ట్ 150 మినిట్స్ ఉంటాయి. There is no negative marks, negative marks లేవు. Use blue black ball point pen only. Blue కానీ లేదా బ్లాక్ బాల్ పాయింట్ పెన్ను మనం వాడాలి. For writing particulars on this page, making responses in the OMR sheet fill up చేసేటప్పుడు కూడా దాంతో చేయాలి. The code for this booklet, ఈ బుక్లెట్ కోడ్ హెచ్ మనకు ఇచ్చిన బుక్లెట్లో ఏ కోడ్ అయితే అది. Make sure that the code printed on the side 2 of the OMR sheet the same as the booklet. OMR sheet పైన కూడా మనం కోడ్ ఉంటుందని చెప్తున్నారు. అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. మనకి ఇచ్చిన మెయిన్ బుక్లెట్ OMR sheet పైన ఇచ్చిన బుక్లెట్ కోడ్ సేమ్ ఉందా లేదా క్రాస్ చెక్ చేసుకోవాలి. Ensure that the booklet number, test booklet number and OMR answer sheet number are the same. ఇక్కడ very very important, booklet number ఉంటుంది, OMR యొక్క బుక్లెట్ నెంబర్ కూడా క్రాస్ చెక్ చేసుకోమంటున్నాడు. దయచేసి అది కూడా ఒకసారి చూడండి. In the case of discrepancy, the candidate should immediately report to the matter to the invigilator. ఒకవేళ ఈక్వల్ సేమ్ లేకపోతే క్యాండిడేట్ అక్కడ రిపోర్ట్ చేయాలన్నట్టు చెప్తున్నాడు. The both test booklets and OMR answer sheet, report to the matter to the invigilator for replacement of both the test booklet and the OMR answer sheet. So అట్లా లేకపోతే దాన్ని రిప్లేస్ చేస్తారని చెప్తున్నాడు. ఇక్కడ test booklet has 5 parts. మన బుక్లెట్ ఏవైతే ఉందో అందులో 5 పార్ట్స్ ఉంటాయి. Part 1, part 2, part 3, part 4 and part 5 consisting of 150 object type questions. Each carries 1 mark. Part 1 ఏంటంటే CDP, child development and pedagogy ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 1 to 30. ఇక రెండవది మ్యాథమెటిక్స్, ఇది పేపర్ 1కి సంబంధించి ఇస్తున్నాడు. లేదా పేపర్ 2 కూడా ఆల్మోస్ట్ మనకు ఈ యొక్క కొంత కోరిలేట్ అవుతుంది. మ్యాథమెటిక్స్ అయితే మ్యాథమెటిక్స్ వాళ్ళకి mathematics question number 31 to 60, environmental studies 61 to 90. అట్లా కాకుండా మనకు సోషల్ మిత్రులకి ఏంటంటే 31 నుంచి 90 వరకు సోషల్ సంబంధించినవి మనకు బిట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే పార్ట్ 4 and 5, అంటే L1 L2 మనం తీసుకుంటాం కదా. L1 కానీ L1 English తీసుకుంటే మనకు క్వశ్చన్ నెంబర్ 91 to 120 ఈ మెయిన్ బుక్లెట్లోకి వెళ్ళి వేయాలి. లేదా L2 English తీసుకున్నా కూడా మనం ఎక్కడి నుంచి అంటే క్వశ్చన్ నెంబర్ 121 నుంచి వెళ్ళి 150 వరకు మనకు మెయిన్ బుక్లెట్లోకి వెళ్ళే చేయాల్సి వస్తుంది. ఇక అట్లా కాకుండా L2ది మనం L1 English తీసుకొని L2 Telugu తీసుకున్నాం అనుకోండి, the part 4 contents ఇక్కడ ఇస్తున్నాడు. Part 4 part 30 questions for the language 1 and part 5 contains 30 questions of language 2 in the booklet. ఇందులోనే ఇస్తాడు. Only questions pertaining to English and Hindi language have been given. Main book లోపల హిందీ ఇంగ్లీష్ సంబంధించిన ఈ యొక్క L1 L2 తీసుకుంటాం కదా, అది పార్ట్ 1గా language 1 and part 5 ఇవి అందులో ఉంటాయి. In the case of language, if you have opted as language 1 and language 2 other than the English and Hindi, please ask supplement. ఒకవేళ హిందీ ఇంగ్లీష్ కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలుగు స్టేట్లో ఏం తీసుకుంటామంటే జనరల్గా తెలుగు కానీ ఉర్దూ కానీ ఏదైనా, అట్లాంటప్పుడు మనం సప్లిమెంటరీ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవాల్సి వస్తుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏమంటాడంటే మనం ఖచ్చితంగా అప్లికేషన్లో మెన్షన్ చేసిందే. ఇప్పుడు L1 ఇక్కడ మన అప్లికేషన్లో L1 English mention చేసి ఇక్కడ నేను తెలుగు చేస్తా అంటే కుదరదు. L1 తీసుకుంటే L1 application పెట్టేటప్పుడే L1 English ఏదైతుందో అదే మనం తీసుకోవాలి. మనం ఎర్రర్ అయితే 30 మార్కులు పోతాయి. అది మర్చిపోవద్దు. మన అప్లికేషన్ ఫామ్ కూడా చూడండి మీరు ఏం పెట్టుకున్నారు. When hall టికెట్లో కూడా మెన్షన్ చేస్తారు L1 ఏముంది మనది అనేది కూడా చేస్తారని చెప్తున్నారు. ఒక దయచేసి చూసుకోవాలి. Text booklet H code containing question that language, the language being answered must totally the language opted for in your application form. No change in language allowed. మనం అప్లికేషన్ ఫామ్లో L1 ఏది తీసుకుంటే ఏది పెట్టుకుంటే అదే, L2 ఏది పెట్టుకుంటే అదే. Candidates are required to attempt questions in language 2 part 5 in the language other than the one chosen as language 1 from the list of language. So అక్కడ మనం లాంగ్వేజ్ 1 ఒకవేళ ఇంగ్లీష్ కనుక తీసుకుంటే లాంగ్వేజ్ 2 మనం ఏంటంటే తెలుగు తీసుకుంటాం, లేదా లాంగ్వేజ్ 1 తెలుగు తీసుకుంటే లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ తీసుకుంటాం మనం. సో ఇక్కడ రఫ్ వర్క్ అక్కడే ఇస్తానంటున్నాడు. Answers are be recorded on the OMR answer sheet only. Mark your responses carefully. మన యొక్క ఏదైతే ఆన్సర్ ఉందో ఒకటే అని చేయాలి. వైట్ అండ్ వైట్ ఎలాంటి ఉపయోగించొద్దు అంటున్నాడు. In case of any discrepancy in the English and Hindi version question answers, English వర్షనే final అంటున్నాడు. సో ఈ విధంగా మెయిన్ క్వశ్చన్ పేపర్లో సిడిపి తోటి మొదలవుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ లాంగ్వేజ్ సంబంధించి ఇక్కడ వస్తున్న సప్లిమెంట్, ఒకవేళ L2 నేను తెలుగు తీసుకున్నా లేదా L1 Telugu తీసుకున్నా కంపల్సరీ ఈ యొక్క ఇంకొక అడిషనల్ ఇస్తాడు మనకు. అక్కడ కూడా ఏముంటాయంటే సేమ్ కోడే ఉంటుంది. అక్కడ కూడా మెయిన్ బుక్లెట్ కోడ్ ఏదైతే ఉందో ఈ సప్లిమెంటరీ దానికి కూడా కోడే ఉంటుంది. అదేవిధంగా నెంబర్ కూడా ఇక్కడ చూడండి, main text booklet number. So దయచేసి ఇక్కడ కూడా అదే టాలీ కావాలని చెప్తున్నాడు. ఆ బుక్లెట్స్ కూడా ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఫిలప్ చేయాలి. తర్వాత సేమ్ ఇక్కడ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడో ఒకసారి చూద్దాం. అంటే అయితే లాంగ్వేజ్ తీసుకుంటామో అది రెండో బుక్లెట్ ఇస్తాడు. This booklet is supplement to the main test booklet for those candidates who wishes to answer either part 4 or part 5 language in Telugu. L1 కావచ్చు, అది L2 కావచ్చు. L1 అయితేనో పార్ట్ 4, ఒకవేళ L2 Telugu తీసుకుంటే పార్ట్ 5. ఇవి రెండు క్వశ్చన్స్ కూడా పార్ట్ 4 are 5 రెండు ఇండ్లోనే ఉంటాయి, అది మాత్రం మర్చిపోవద్దు. ఈ సప్లిమెంట్ బుక్లెట్లో ఉంటుంది. సో ఒకవేళ పార్ట్ 4 కనుక L1 కనుక తీసుకుంటే ఇందులో ఈ సప్లిమెంటరీ బుక్లెట్లో ఇచ్చిన 91 to 120 వేయాలి. అట్లా కాదు L2 నేను తెలుగు తీసుకున్నా అంటే ఇదే బుక్లెట్లో కంటిన్యూషన్లో ఏమి ఇస్తాడంటే పార్ట్ 5 అని ఇస్తాడు, అది 121 నుండి 150 వరకు చేయాలి. కానీ బట్ not both, రెండు చేయొద్దు, ఎందుకంటే ఆటోమేటిక్ రిమైనింగ్ ఇంగ్లీష్ మనం తీసుకొని ఉంటాం, ఇంగ్లీష్ ఏదైతే. Candidates are required to answer part 1 and part 2 or part 3 from the main test booklet. మనందరికీ తెలిసిందే part 1 CDP, part 2 mathematics, part 3 science ఉంటుంది, లేదా ఈవీఎస్. అట్లా కాకుండా ఆర్ట్స్ కనుక గ్రూప్ పేపర్ 2 మిత్రులైనట్లయితే పార్ట్ 1 CDP, అదేవిధంగా పార్ట్ 2 అండ్ 3, అది 60 క్వశ్చన్స్ ఏదైతే ఉందో అవి కూడా మొత్తం ఏంటి అంటే మెయిన్ బుక్లెట్లోకి వెళ్ళి చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. Questions on English and Hindi language part 4 and 5 have been given in the main test booklet. ఒకవేళ హిందీ కనుక తీసుకున్నట్టయితే questions on English and Hindi language for part 4 part 5 కనుక తీసుకుంటే మెయిన్ బుక్లెట్లోనే ఉంటుంది. Language supplement cannot be asked for separately, అట్లాంటి వాళ్ళు అడగకూడదు ఒకవేళ హిందీ ఇంగ్లీష్ అయితే. యూజ్ బ్లాక్, తర్వాత blue ball point pen, black కానీ blue ball point pen only for writing particulars on this page, marking response OMR షీట్లో మన యొక్క రెస్పాన్సెస్ పెట్టుకోవడానికి చేయాలి. The code for this language booklet is H. ఇది ఇప్పుడు ఇచ్చినది ఇచ్చింది. అయితే మనకు అక్కడ ఏది ఇస్తే ఆ కోడ్ మనం make sure that the code printed side 2 of the OMR answer sheet and the your main test booklet is the same as the on this language supplement booklet. Booklet code same ఉండాలంటున్నాడు, మెయిన్ది కానీ ఈ లాంగ్వేజ్ బుక్లెట్ కోడ్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోమంటాడు. In the case of discrepancy, అలాంటి ఇబ్బంది కనుక ఏదన్నా సేమ్ లేకపోతే ఇమ్మీడియట్గా మనకు ఇన్విజిలేటర్కు రిపోర్ట్ చేస్తే అప్పుడు మనకు మళ్ళీ ఆ యొక్క బుక్లెట్లను అవన్నిటిని రిప్లే చేసి ఇస్తాడు. This booklet has two parts, part 4 and part 5, consisting of 60 object type of questions. ఎవరైతే L1 Telugu తీసుకుంటారో పార్ట్ 4 91 to 120 తీసుకు క్వశ్చన్స్, నెంబర్ క్వశ్చన్స్ మనం చేసి OMRలో నింపాలి 91. లేదా నేను L2 తీసుకున్నాను Telugu, for example L1 English తీసుకున్నాను, కానీ L2 Telugu తీసుకుంటే ఈ L2 ఇంట్లోనే ఉంటాయి 121 to 150. So part 4 contains 30 questions for language. Part 5 consist of 30 questions of language to L2. In this booklet only questions pertaining to Telugu language have been given. Telugu మాత్రమే ఉంటాయి ఈ బుక్లెట్లో. In the case of language you have opted for the language 1 or language 2 is the language other than Telugu, please ask test booklet that contains questions on that language. The language being answered must tally with the language opted for in your application form. నేను L1 L2 ఏది తీసుకున్నామో కంపల్సరీగా మన అప్లికేషన్ దాంతో టాలీ కావాలంటున్నాడు. అది ఇక్కడ చేంజ్ చేసుకుంటామంటే కుదరదు. Candidates are required to attempt questions in part 5 language 2 in language other than one chosen as language 4 from the list of language. అంటే లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో L1 L2 same ఉండకూడదు అంటున్నాడు, వేరువేరుగా ఉండాలి. మనం అట్లనే తీసుకుంటాం. Candidates are required to attempt questions in part 5 language 2 and language other than one same ఇప్పుడు మాట్లాడింది. The answers to be recorded on the OMR sheet answer sheet only. Mark your response carefully. అందులో ఇప్పుడు ఏంటంటే మనందరికీ తెలిసిందే, జనరల్గా మా రైట్ కానీ ఇంటూ కానీ అట్లా ఏం పెట్టకూడదు. డైరెక్ట్గా కరెక్ట్ టాలీ కావాలి. మన క్వశ్చన్ నెంబరు తర్వాత OMR షీట్లో ఉన్న ఆ నెంబర్ ఏదైతే ఉందో కరెక్ట్ చూసుకొని అలైన్మెంట్ చూసుకొని మంచిగా డార్క్గా ఫిలప్ చేయండి. ఆ యొక్క బాల్ పాయింట్ పెన్ తోటి ఫిలప్ చేయాలి ఏదో తీసుకున్నాను. సో ఇది ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇగో ఇక్కడ మనం ఇంతకుముందు చూస్తాం OMR sheet ఏదైతే ఉంటుందో మనం హాల్ టికెట్ మనది నింపాలి, రోల్ నెంబర్ నింపాలి. సో కరెక్ట్ ఆ డిజిట్ ప్రకారంగా తప్పు మళ్ళీ తప్పు పోకుండా చూసుకోండి. నింపేటప్పుడు చాలా జాగ్రత్త. ఇక్కడ పైన కానీ కింద కానీ ఈ ఫిలప్ చేసేటప్పుడు ఇది ఫిలప్ చేస్తాం కదా, ఇవే తీసుకుంటారు. సో 1 2 3 4 5 6 అనుకోండి, 1 అయితే 1 తీసుకోవాలి, లేకుంటే 0తో నా దగ్గర ఎక్కడ స్టార్ట్ అవుతుంది 0 1 2 3 4 5 6 ఉంది అనుకోండి. సో అట్లా 0 అని ఒక్కోసారి ఏ కొంచెం తక్కువైనా మొత్తం టోటల్ స్పాయిల్ అయిపోతుంది. రోల్ నెంబర్ కరెక్ట్గా వేయండి, హడావుడి పడకండి, నెమ్మదిగా నింపండి. మెయిన్ బుక్లెట్ నెంబర్ కూడా ఇంతకుముందు చూస్తాం, అక్కడ కూడా ఫిలప్ చేయాలి. బుక్లెట్ కోడ్ కూడా రౌండప్ చేయండి, ఏది ఉంటుంది. ఇక్కడ కూడా బుక్లెట్ కోడ్స్ ఏదంటే MND అని ఇక్కడ ఇచ్చాడు, 3 4 ఇస్తున్నాడు. ఇలా మన బుక్లెట్ కోడ్ ఇక్కడ మన శాంపిల్కి ఇచ్చాడు, ఏది ఉంటుంది ఫిలప్ చేయాలి. ఇక్కడ కూడా ఫిలప్ చేయాల్సి వస్తుంది L1 L2. So దయచేసి ఇది మనకి ఇచ్చింది. తర్వాత మనం జాగ్రత్తగా ఫిలప్ చేసుకోండి.
ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు అనుకున్నట్టు before starting the exam read all the instructions. ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చిన బుక్లెట్ కోడ్లో ఇచ్చింది ఏది ఇచ్చినా అవి కరెక్ట్ చూసుకోవాలి. Check the OMR sheet, verify the question booklet code, filling the personal details, use only black and blue ball point pen instructed, write roll number clearly and bubble the same digits correctly. Roll number వేయాలి, తర్వాత అది మామూలుగా బబుల్ కూడా సేమ్ డిజిట్స్ కరెక్ట్ చేయాలి. Bubble only one circle for each digit, ఒకటే సర్కిల్ చేస్తే మనకు తెలిసిందే. Don't over write or cut or mark corrections ఏమి ఉండద్దు. Bubble on answers, fill the bubble complete and dark. ఏదైతే ఆన్సర్ ఉందో దాన్ని కంప్లీట్ ఫిలప్ చేయాలి, డార్క్ చేసుకోవాలి. Don't trick right and right mark కానీ ఇంటూ మార్క్ కానీ అట్లా పెట్టకూడదు. హాఫ్ ఫిల్ the circle కూడా ఉండదు. Bubble only one option for each question. Don't use pencil, gel pen or whitener ఏది వాడకూడదు. General precautions, match the question number with OMR number carefully. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ సిడిపిలో 30th ఉంది. ఈ 30thని మనం ఎట్లా అంటే OMR షీట్లో కూడా ఆ 30th ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ 30th bit ఉంది, 30 బిట్ చేస్తే ఇక్కడ కింద 30 బిట్కు టాలీ కావాలి. లేదా 24 బిట్ వేస్తున్నాం, 24 బిట్ 4వ బిట్టే వేస్తున్నాము సిడిపిలో 4. లేదా నెక్స్ట్ తీసుకుంటే మనందరికీ తెలిసిందే మ్యాథమెటిక్స్, ఏ బిట్ అయితే ఆ బిట్ టాలీ చేసుకొని చేసుకోవాలి దయచేసి, తెలిసిందే. సో ఈ రకంగా మనకు ఇవి మినిమం జనరల్ ప్రికాషన్స్ అనేటివి ఇందులో చెప్పడం జరిగింది. దయచేసి మీకు కూడా తెలుసు. కీప్ the OMR sheet నీట్గా ఉంచాలి, ఫోల్డింగ్ it ఏమి ఉండద్దు. Don't write name or symbols ఏం రాయకూడదు దానిపైన. మరొకసారి చెక్ చేసుకోండి ఫైనల్గా ఇచ్చేటప్పుడు రోల్ నెంబర్ కరెక్ట్గా చేసామా, ఫిలప్ చేసామా, booklet code, bubbling before submission. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఇది నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కొన్ని డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి. 9949038628 WhatsApp number message పెట్టండి. ఎమర్జెన్సీ అయితే కాల్ కూడా వాట్సాప్ కాల్ చేయండి. Thank you అండి. Thank you very much. మరొకసారి కూడా ఫోన్ నెంబర్ 9949038628.